Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో సింపుల్గా కుక్కర్లో pulao అండ్ అట్లానే mutton curry ఎట్లా చేయాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టైం సేవ్ చేసుకుంటూ మనం ఎట్లాగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను, చెక్ చేయండి. ఎప్పటి నుంచో 3 లీటర్స్ ఒకటి కుక్కర్ ప్యాన్ ఒకటిను అండ్ అట్లానే 2 లీటర్స్ కుక్కర్ ఒకటి ఉందండి. అది చేంజ్ చేద్దాం చేంజ్ చేద్దాం అనుకుంటే అస్సలు టైం కుదరట్లేదనమాట. సో ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటే బెటర్ కదా అని చెప్పి ఇంకా వెళ్ళాము డైరెక్ట్గా షాప్కి, లేదు అంటే ఆన్లైన్లో తీసుకునే పని. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న కొన్ని సామాన్లు అయితే తీసుకున్నానండి. ఇప్పటి వరకు కూడా నేను అది యూస్ చేయలేదు. అండ్ నేనైతే ఏమేమి తీసుకున్నానో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను, చెక్ చేసేయండి. నేను ఈరోజు తీసుకున్న కుక్కర్స్లోనే pulao అండ్ mutton curry అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. అండ్ బియ్యం కూడా మనకి ఒక్క మెతుకు కూడా అతుక్కోలేదనమాట. ట్రైప్లై అని చెప్పి ఇప్పుడు కొత్తగా వస్తుంది కదండి స్టెయిన్లెస్ స్టీల్లో, ఆ ప్యాటర్న్ అయితే తీసుకున్నాను కుక్కర్స్. అండ్ కొన్ని సామాన్లు కూడా ఇంట్లో కొన్ని లేవన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకుందాం తీసుకుందామని, బట్ అస్సలు కుదరలేదు. సో ఇవాళ అయితే ఎట్లా అయినా తీసుకుందాం అని చెప్పి వెళ్ళాను. ముందుగా నాన్ స్టిక్ dosa pan అయితే తీసుకున్నాను. సో dosa pan ఎందుకు తీసుకున్నాను నాన్ స్టిక్ అంటే, ఐరన్ది యూస్ చేయొచ్చు కదా, ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ వస్తున్నాయి, అవి యూస్ చేయొచ్చు కదా అనుకుంటారు. బట్ నేను అన్నీ యూస్ చేశాక నాకు అనిపించింది ఏంటంటే దోశలకు మాత్రం నాన్ స్టిక్కే బెస్ట్ అనిపించిందండి. ఎందుకంటే మనకి అట్టు అతుక్కోకుండా వస్తుంది. అండ్ ఆల్సో మనకి ఐరన్ దాంట్లో ఏంటంటే మనకి సీజనింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఇన్ కేస్ మనం సీజనింగ్ కరెక్ట్గా చేయలేదనుకోండి, దోశలు వాటి మీద చాలా కష్టం అన్నమాట. సో ఇప్పుడు ఇంట్లో ఉండే పనులకి ఈ సీజనింగ్లు ఇవన్నీ కొంచెం కష్టమే అని చెప్పి ఇంకా డైరెక్ట్ ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ అయితే తీసేసుకున్నాను. ఇంతకుముందు కూడా ఐకియా నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి ఐకియాలో, బట్ అది కూడా కొన్నాళ్ళు బాగానే వచ్చింది. అండ్ తర్వాత తర్వాత ఇంకేదైనా పాడవుతూ ఉంటుంది కదా. సో నాన్ స్టిక్ ఏంటంటే మీరు 1 ఇయర్ యూస్ చేసిన తర్వాత అది చేంజ్ చేసేసుకోండి బెస్ట్. ఎందుకంటే నాన్ స్టిక్ అనేది ఎక్కువ యూస్ చేయకూడదు. అండ్ మీరు దీనికి ఆ కోటింగ్ పైన ఏదైతే ఉంటుందో అది రిమూవ్ అవ్వకుండా ఉండటానికి వుడెన్ది యూస్ చేసుకుంటే బెటర్ అనమాట. అండ్ స్టీల్ కానీ అండ్ స్క్రబ్బర్స్ ఎక్కువ పెట్టి దాన్ని రుద్దటం కానీ చేస్తూ ఉంటే అప్పుడు మనకి దాని మీద అయితే కోటింగ్ పోయి అది మనకి కడుపులోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అండ్ నా దగ్గర ఆమ్లెట్ ప్యాన్ కూడా లేదండి. సో ఆమ్లెట్ వేసుకోవటానికి ఇది ఇలాంటిది ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇది ఫిష్ ఫ్రైస్కి ఎలాంటి వాటికి బాగుంటుంది అనిపించింది. సో అదైతే తీసుకున్నా. అండ్ గుంత పొంగనాలకైతే నాన్ స్టిక్ అయితే తీసుకున్నాను. సో గుంత పొంగనాలకు కూడా ఇప్పటి వరకు నా దగ్గర ఒక ప్యాన్ లేదండి. సో అదైతే ఈసారి ఇంకా అది నాన్ స్టిక్లో ఎప్పుడో ఒకసారి యూస్ చేస్తాం కాబట్టి సో దీనికైతే నాన్ స్టిక్ అయితే యూస్ చేస్తున్నాను. సో ప్రాబ్లం లేదండి, ఎప్పుడో ఒకసారి యూస్ చేసేదానికి మనం మరీ ఎక్కువ ఆలోచించి ఇది యూస్ చేయకూడదు అది యూస్ చేయకూడదు అని ఏం లేదు. సో ఫైనల్గా ఈ 3 అయితే తీసుకున్నాను. అండ్ 2 కుక్కర్స్ అయితే మార్చానని చెప్పాను కదా. సో అది ఎక్స్చేంజ్ ఆఫర్లో ఒక 1000 అట్లాగా చక్కగా ఆఫర్ అయితే వచ్చి మంచి ప్రైస్లో అయితే వచ్చిందనమాట.
సో ఇన్ కేస్ మీరు పాత కుక్కర్లు చేంజ్ చేసుకోవాలి అంటే చక్కగా స్టోర్కి వెళ్ళిపోయి తీసుకోండి. వాళ్ళని ఫోన్ చేసి మీకు దగ్గరలో ఉన్న బ్రాంచెస్ ఏదైనా ఉంటే కనుక వాళ్ళకి ఫోన్ చేసి ఏదైనా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందా అని చెప్పి కనుక్కోండి. ఇన్ కేస్ ఉంటే చక్కగా వెళ్ళి హ్యాపీగా మార్చేసుకోండి. అదే ఆన్లైన్లో పర్చేస్ చేసి ఈ ఆఫర్ అయితే రాదనమాట. ఒకటి 3.5 లీటర్స్ ప్యాన్ లాంటిది తీసుకున్నాను, ఇంకోటి 5 లీటర్స్ది తీసుకున్నాను.
సో ఈ రెండు
కుక్కర్స్ కూడా మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చండి. కర్రీ డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బౌల్ పెట్టి కూడా లోపల మనం రైస్ కూడా కుక్ చేసుకోవచ్చు అనమాట. వారంటీ కూడా ఇచ్చారండి, బాగానే వచ్చింది, మంచి ప్రైస్. మొత్తం అన్నీ కలిపి అరౌండ్ 11,000 చేంజ్ అయితే పడింది. సో నాకు ప్రైజెస్ అయితే అంత గుర్తులేదు. ఎవరికన్నా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ దీంట్లో వంట చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఆల్సో అండి, మీకు విజిల్ పెట్టిన తర్వాత మనకి పాత కుక్కర్స్ అయితే చాలా ఎక్కువ పెద్దగా అనిపించేది సౌండ్, బట్ ఇదైతే చాలా స్మూత్గా ఉందన్నమాట విజిల్స్. ఇన్ కేస్ అల్యూమినియం కనుక యూస్ చేస్తున్నట్టయితే మరీ పాతగా అయిపోతే మార్చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే అల్యూమినియం ఎక్కువ యూస్ చేయొద్దు అని చెప్తున్నారు కాబట్టి. అండ్ నేను కొని కూడా ఆల్మోస్ట్ 10 to 12 years అయితే అయిపోయిందనమాట అల్యూమినియం వెజల్స్ అన్నీ కూడా. సో అందుకనే నేను ఇంకా ఎక్స్చేంజ్ అయితే చేసేసాను. అండ్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉన్నప్పుడు మనకి మనీ కూడా కలిసి వస్తుంది కాబట్టి ఇంకా పర్వాలేదనమాట. సో నేను తీసుకున్నవన్నీ ఇదండి. సో 3 లీటర్స్, 2 లీటర్స్ అండ్ ఒకటి గుంత పొంగనాలు అండ్ ఒక నాన్ స్టిక్ ప్యాన్ అండ్ అట్లాగే ఒకటి ఆమ్లెట్ ప్యాన్ అనమాట. సో నా కలెక్షన్ ఎట్లా ఉందో మీరు కామెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దాము. సేమ్ కుక్కర్స్లోనే ఇప్పుడు వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. ముందుగా ఫస్ట్ pulao అయితే ప్రిపేర్ చేసేద్దామండి. దానికోసం 3 పెద్ద ఉల్లిపాయలు అండ్ అట్లానే 2 టొమాటోలు, 4 పచ్చిమిర్చి, కొన్ని అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ మీరు బాండి పెట్టుకోకముందు ఇవన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ మనకి ఉల్లిపాయలు వేగేలోపు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో ఉల్లిపాయలు వేగటానికి ఫస్ట్ కుక్కర్ అయితే పెట్టేసా. సో కుక్కర్లో కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నాను. నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే పోసుకున్నా అండి. అండ్ పులావ్లో మనం ఆయిల్తో పాటు కొంచెం నెయ్యి వేసుకుంటే ఆ కమ్మదనం అయితే యాడ్ అవుతుంది పులావ్కి. దీంట్లో మనం మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. నేను చెక్క, లవంగ, ఇలాచి, అనాస పువ్వు అండ్ అట్లనే జాపత్తి అయితే తీసుకున్నానండి. సో మీరు మసాలా ఘాట్ ఎక్కువ తినగలిగితే ఎక్కువ వేసుకోండి. నేనైతే గ్లాసున్నర బియ్యానికి 3 ఇలాచి, 4 లవంగ ముక్కలు, అలాగే చిన్న చెక్క ముక్క, కొంచెం జాపత్తి, అట్లాగే అనాస పువ్వు అయితే వేసాను చిన్న చిన్న ముక్కలు. అండ్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకొని దాంట్లో సాల్ట్ వేసేసి బాగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలండి. మనం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. మనం ఆనియన్స్ ఫ్రై అయిపోయేలోపు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే మిక్సీలో వేసేసుకోవాలి. సో అది ఫ్రై అవుతూ ఉంటుంది, ప్యారలల్గా ఈ వర్క్ కూడా అయిపోతుంది. అండ్ మనం దాంట్లో 4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి.
గార్డెన్ నుంచి ఫ్రెష్గా పుదీనా అయితే హార్వెస్ట్ చేసుకొని వచ్చాను. అండ్ అలాగే టమాటా ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఇందాక. సో అది ఇది కలిపి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వండి. సో పచ్చి వాసన అంతా పోయి టమాటాలన్నీ కూడా స్మాష్ అయిపోవాలన్నమాట. సో మనకి బాగా మెత్తబడే వరకు వెయిట్ చేయండి. అండ్ తర్వాత ఒక స్పూన్ పెరుగు అయితే వేసుకోండి. ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా టేస్ట్ వస్తుంది. నేను ఇప్పుడు చూపించే గ్లాస్తో గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. ముందుగానే కడిగి పెట్టుకున్నాను అనమాట. సో దాంతో నేను ఇప్పుడు 3 గ్లాసులు అయితే వేసుకున్నాను. సో గ్లాసున్నర బియ్యంకి మనకి డబల్ క్వాంటిటీ కాబట్టి 3 గ్లాసులు అయితే సరిపోతుంది. ఈ నీళ్లు మసిలేలోపు నేను మటన్ కర్రీకి మసాలా ప్రిపేర్ చేస్తున్నా. దానికోసం చెక్క, లవంగా, ఇలాచి, ధనియాలు, మిరియాలు, అలానే జీలకర్ర కూడా వేసుకొని అన్నీ మిక్సీ పట్టుకోండి వాటర్ వేసుకొని. సో మనం ఇందాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, సో దాంట్లో కొంచెం అయితే కర్రీకి పక్కన తీసి పెట్టాను. సో అదే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసా. నేను మిక్సీ పట్టేలోపు నీళ్ళైతే మసిలిపోయిందండి. దాంట్లో బియ్యం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఎక్కువ కలపకండి. యాక్చువల్గా pulao ఎప్పుడు కూడా బాస్మతి రైస్తో కంటే కూడా మనం ఇంట్లో వాడుకుంటాం కదా, సో ఆ బియ్యంతో అయితే చేస్తే టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్లో సాల్ట్ కొంచెం చెక్ చేసుకోండి, ఇన్ కేస్ సరిపోతే వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసేసి ఒక 4 విజిల్స్ అయితే రానివ్వండి. మీ బియ్యం ఎంత పాతది దాన్ని బట్టి మీరు నెంబర్ ఆఫ్ విజిల్స్ నార్మల్గా ఎలాగ వండుకుంటారో ఆ విధంగా వండుకోండి. నేనైతే 4 to 5 whistles అయితే పెడతాను. మాది పాత బియ్యం అండి, సో చాలా ఎక్కువ టైం పడుతుంది ఉడకటానికి, అందుకనే అట్లా అనమాట. నెక్స్ట్ ఇంకా mutton curry చేయటానికి ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. సో ప్యారలల్గా ఈ వర్క్స్ అన్నీ ఇట్లా కంప్లీట్ చేసుకుంటే మనకి టైం అయితే సేవ్ అవుతుంది. అండ్ పక్కన కూడా కుక్కర్ పెట్టేశానండి. మటన్ కర్రీకి కూడా నార్మల్ ప్యాన్లోనే మనం డైరెక్ట్ వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేయటమే. సో దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి అయితే వేసేసాను. పక్కన మనకి ఉల్లిపాయలు మగ్గేలోపు ఇక్కడ విజిల్స్ అయితే వచ్చేస్తుంది చూసారా పులావ్ది. సో విజిల్స్ ఒక 5 విజిల్స్ వచ్చాక కట్టేయటమే, ఇంకా pulao అయితే రెడీ అయిపోతుంది. అండ్ తొందరగా ఉల్లిపాయలు మగ్గటానికి నేను మళ్ళా కొంచెం సాల్ట్ యాడ్ చేసి మిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. సో ఎంత బ్రౌన్గా అయితే అంత బాగుంటుందండి టేస్ట్. మీరు బ్రౌన్గా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా దీంట్లో వేసేసుకొని బాగా ఫ్రై చేయండి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి, లేకపోతే టేస్ట్ అస్సలు బాగోదు. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న మటన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మసాలానికి పట్టేలాగా మనం గరిటెతో కలుపుకుంటూ ఉండాలన్నమాట. నెక్స్ట్ 2 టీ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్ద స్పూన్సే యూస్ చేశానండి. సో మీకైతే 3 టేబుల్ స్పూన్స్ అయితే కారం పడుతుంది. సో ఈ కారం కూడా మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. సో కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు కొంచెం వెయిట్ చేస్తే పచ్చివాసన అయితే పోతుందన్నమాట. సో మొత్తం కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీంట్లో మనం తగినంత వాటర్ పోసుకొని ఇంకా కుక్కర్ విజిల్స్ అయితే పెట్టేసుకోవడమే.
మామూలుగా మటన్ పులావ్స్‌కి కానీ బిర్యానీస్ కానీ కొంచెం మనకి లూజ్‌గా గ్రేవీ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుందండి. సో అందుకనే నేను ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే వేశాను. ఇందాక మిక్సీ పట్టాం కదా మసాలా, దాంట్లో కొంచెం వాటర్ పోసి అది కూడా తిప్పేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసా. వాటర్ యాడ్ చేసిన తర్వాత 10 ఆకులు పుదీనా అయితే వేసానండి. సో పుదీనా వేయటం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మరీ ఎక్కువ వేసుకోకండి, టేస్ట్ మారిపోతుంది. వేసాము అంటే వేసామన్నట్టు వేసుకోండి. సో ఇంకా విజిల్ పెట్టేసేసి ఒక 5-6 విజిల్స్ అయితే పెట్టేశాను. మీరు మటన్ ఎంత ముదురుగా ఉందో లేతగా ఉందో చూసుకొని దాన్ని బట్టి అయితే విజిల్స్ పెట్టుకోండి. లేతగా ఉన్నప్పుడు ఎక్కువ విజిల్స్ పెడితే స్మాష్ అయిపోతుందండి, టేస్ట్ అస్సలు బాగోదు. సో చూసి చేసుకోండి. అండ్ మనకి ఇది విజిల్ వచ్చేలోపు pulao కూడా విజిల్ పోయింది. సో ఎట్లా ఉందో ఒకసారి చూసేద్దాము. సో విజిల్ ఇంకా తీసేసి మొత్తం కూడా కింద నుంచి పై వరకు ఒకసారి మనం గరిటెతో పైకి కిందకి తిప్పితే కొంచెం మంచిగా ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా అన్నిటికీ పడుతుంది, లేకపోతే ఆకులన్నీ కూడా పైకి వచ్చేస్తాయి అన్నమాట. సో చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సో మటన్ pulao చెక్ చేసేలోపు mutton curry కూడా విజిల్ అయితే వచ్చేసిందండి. ఇంకా విజిల్ ఆఫ్ చేసేసి కాసేపు వెయిట్ చేయాలన్నమాట. సో విజిల్ పోయాక ఒకసారి మూత తీసి ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉడికిస్తే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా simple and tasty mutton recipe అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. అండ్ మీకు కన్సిస్టెన్సీ లూజ్గా ఉంటే బాగుంటుంది అనమాట బిర్యానీస్లో కానీ పులావ్స్లో కానీ. సో నేనైతే చూడండి కన్సిస్టెన్సీ కొంచెం ఇప్పుడు లూజ్గానే ఉంది. ఒక 5-10 మినిట్స్ ఉడికించిన తర్వాత దగ్గర పడుతుంది. సో దగ్గర పడ్డాక చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ట్రై చేసి ఎట్లా ఉందో నాకు కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మటన్ ఉడికిందా లేదా చెక్ చేసి ఇంకా ఒక్కసారి కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో కనుక మగ్గిస్తే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూడటానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంది అండ్ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా మీ ఇళ్ళల్లో ట్రై చేసి ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ కుక్కర్లో pulao కానీ అండ్ అట్లానే చికెన్ బిర్యానీ, మటన్ pulao ఇవన్నీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ కమింగ్ వీడియోస్లో ఎట్లా చేసుకోవాలో చూపించేస్తాను. అండ్ ఫైనల్గా సర్వ్ అయితే చేసేస్తున్నాను. అండ్ మనం చూసారా బియ్యం కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా వచ్చింది.
వచ్చేసి.
సో ఇట్లా చేసుకోవటం వల్ల మనకి చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. చాలా సింపుల్ మసాలాస్ హోమ్ మేడే. అండ్ నేను ఎటువంటి మసాలా కూడా అస్సలు వేయలేదు, నాకు ఇష్టం కూడా ఉండదండి. మీరు ట్రై చేసి ఎట్లా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ ఏదైనా chicken curry or mutton curry అట్లాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మా వాడైతే పక్కనే కూర్చొని చేస్తాడు. లేదంటే మాత్రం వెజ్ కర్రీ అనుకోండి అస్సలు నాకు దీంతో సంబంధం లేదన్నట్టు పక్కకి వెళ్ళి కూర్చుంటాడు. సో యా, ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. Thanks for watching my channel. Bye.